JANAM KOSAM JOURNALISM న్యూస్కి స్వాగతం. పదకొండు క్వింటాల రేషన్ బియ్యం పట్టివేత. ఈ రోజు ఉదయం పెట్రోలింగ్ చేస్తుండగా నమ్మదగిన సమాచారం మేరకు గట్ల కనపర్తి శివార్లో ఒక టాటా ఏసీ ట్రాలీ వాహనంలో రేషన్ బియ్యం అన్లోడింగ్కు సిద్ధంగా ఉందని నమ్మదగిన సమాచారం మేరకు వెంటనే సిబ్బందితో అక్కడికి వెళ్ళగా ఒక టాటా ఏసీ వాహనం బియ్యం లోడుతూ ఉన్నది. మా రాకను గమనించిన ఒక వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నించగా అతన్ని పట్టుకొని విచారించగా అతని పేరు ఎండి తాజుద్దీన్, వెల్లంపల్లి గ్రామం, పరకాల మండలం అని తెలిపి, వివిధ గ్రామాలలో ప్రజల వద్ద నుండి రేషన్ బియ్యం తక్కువ ధరకు కొనుక్కొని ఎక్కువ ధరకు అమ్మాలనే ఉద్దేశంతో వెంకటేశ్వర బెన్ని రైస్ మిల్ వద్దకు వచ్చిన అని తెలిపాడు. వెంటనే పంచనామా జరిపి నేరస్తుని ట్రాలీని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయడం జరిగింది.
గంటలకు నేను నా తోటి సిబ్బంది శాయంపేట మండలంలో పెట్రోలింగ్ చేస్తుండగా గట్లకనపర్తి శివారులో పీడిఎస్ రైసు అక్రమ రవాణా జరుగుతుందని నమ్మదగిన సమాచారం రాగానే వెంటనే నేను నా తోటి సిబ్బంది ఆ సమాచారం అందిన స్థలానికి చేరుకోగానే ఒక వ్యక్తి టాటా మ్యాజిక్ ట్రాలీలో పీడిఎస్ రైసు రవాణా చేస్తున్న రవాణా చేస్తూ ఒక దగ్గర ఆపి ఉన్నాడు. వెంటనే అతను మమ్మల్ని చూసి పారిపోయిండు. అతను మేము పట్టుకొని విచారించగా అతని పేరు ఎండి తాజుద్దీన్ అని తెలిపిండు. అతనిది ఎల్లంపల్లి గ్రామం అని చెప్పిండు. అతను వివిధ గ్రామాల ప్రజల దగ్గర నుంచి పీడిఎస్ రైసు తక్కువ ధరకు కొనుక్కొని ఎక్కువ ధరకు అమ్ముకుంటూ అధిక లాభాలు ఆర్జించాలనే ఉద్దేశంతో వివిధ గ్రామాల నుంచి సేకరించి వెంకటేశ్వర బిన్ని రైస్ మిల్ దగ్గర అమ్ముకోవడానికి వెళ్ళిండు. వెంటనే మాకు సమాచారం రాగా మేము అక్కడికి వెళ్ళేసరికి అతను మమ్మల్ని చూసి పారిపోయిండు. వెంటనే అతన్ని పట్టుకొని ఆ ప్రాపర్టీని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నేరస్తుని అరెస్ట్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది.